నష్టాల్లో పడిపోతున్నాం, కరెంట్ బిల్లు కట్టుకోవడం కానీ జీతాలు ఇవ్వడం కానీ పరిస్థితి లేలో ఉంది, దీన్ని ఏదో రకంగా బతికించాలి అన్న ఆలోచనతో ఇతర జిల్లాల్లో ఉన్న ప్రకారం పర్సంటేజ్ అడిగితే బాగుంటుంది మనకి అని అడగడం జరిగింది. ఇందులో ఒక క్లారిఫికేషన్ మీకు, ఇందులో తొంభై సినిమాలు పర్సంటేజ్ చేస్తున్నాం, ఒక పది సినిమాలే అంటే పెద్ద హీరోల సినిమాలు పర్సంటేజ్ చేయమని మేము అడుగుతున్నాం. ఈ పర్సంటేజ్ అన్నది ఐమాక్స్ థియేటర్లో పర్సంటేజ్ ఇస్తున్నారు సిక్స్టీ పార్టీ చొప్పున. మేము అది కాకుండా మాకు తగ్గించే పర్సంటేజ్ ఇవ్వండి, ఆ వచ్చిన ఒక సినిమాకైనా మాకు కొద్దిగా వెసులుబాటు పడద్దని చెప్పి ఒక ఆలోచనలో అడగడం జరిగింది. అది జరగకపోతే కనుక ఏప్రిల్ ఒకటి నుంచి మేము లైసెన్సులు అవుతాయి కాబట్టి థియేటర్ని నడిపే పరిస్థితి ఉండదు, అందువల్ల డిస్ట్రిబ్యూటర్లు మేము చెప్పడం జరిగింది. తర్వాత ఏప్రిల్ అయిపోయింది, సినిమాలు లేవు, పర్సంటేజ్ చేస్తున్నాం, అంతా అయిపోయింది. మళ్ళీ పదమూడు మూడుని ఒక థియేటర్లో మీటింగ్ వేయడం జరిగింది. పదమూడు మీటింగ్ వేసుకొని ఇది ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాయి, థియేటర్ పరిస్థితి అణదారిపోతుంది. ఏ రోజుకి ఏ సినిమా వస్తుందో తెలియట్లేదు, వచ్చిన సినిమా కూడా రెండు రోజులు ఆడట్లేదు. ఏదైనా పెద్ద సినిమా వస్తే ఆరు థియేటర్లు పెట్టేస్తున్నారు, ఐదో రోజుకి థియేటర్లు ఖాళీ అయిపోతున్నారు, ఆడియన్స్ రావట్లేదు. ఇంకా మనం మూసుకుంటే ఇంకా ఐదారు నెలల్లో అసలు రాజమండ్రిలోనే కొన్ని థియేటర్లు మూసే పరిస్థితి వస్తుంది. ఇది ఇంకా ఇలా ఇలా కాదని చెప్పేసి మళ్ళీ మేము మళ్ళీ ఒకటి మీటింగ్ వేసుకోవడం జరిగింది. మీటింగ్ వేసుకొని మనం పర్సంటేజ్ ఖచ్చితంగా చేయాలి, మనం ఎవరు పర్సంటేజ్ ఇస్తే ఆ సినిమాని మనం వేసుకుందాం అని చెప్పి ఒక నిర్ణయాన్ని రావడం జరిగింది. ఆ నిర్ణయాన్ని రాజమండ్రి జిల్లా డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్కి తెలియజేయడం జరిగింది. వాళ్ళు మేము కలిపి పంతొమ్మిదో తారీఖుని సమన్వయ కమిటీ మీటింగ్ వేసాం. అందులో రకరకాలుగా ఎవరు ఎవరు తోచో చెప్తారు, తప్పులేదు, డిస్ట్రిబ్యూటర్ సంబంధించి చెప్తారు, మేము చెప్తాం, మేము చెప్తాం. ఆ రోజు కాంక్లూజ్కి వచ్చింది ఏంటంటే, ఎవరు డిస్ట్రిబ్యూటర్లు సినిమాలు మాకు పర్సెంటేజ్ ఇస్తారో ఆ సినిమా ఆడటానికి మేము సిద్ధపడతాం, ఎవరైనా రెంట్లకి ఆడే ఉంటే మీరు ఆడుకోండి, ఇబ్బంది లేదు, ఇది జిల్లా అసోసియేషన్గా మేము నిర్ణయిస్తున్నాం, ఇందులో ఎవరు ఒత్తిడి లేదు అని చెప్పడం జరిగింది. అక్కడ అది అక్కడితో అయిపోయిందండి. అయిపోయాక ఈ ఇష్యూని చాంబర్కి చెప్పమని చెప్పేసి మా అసోసియేషన్లో ఉన్న సెక్రటరీ గారు చాంబర్లో వైస్ ప్రెసిడెంట్ ఆయన విజయవాడ ఆంధ్ర ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇలా మా ఈస్ట్ కూడా ఇలా అనుకుంటున్నాం మేము, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏమి రిపోర్ట్ అడిగారంటే, అసలు మీకు ఎందుకు లాస్ వస్తుంది, మీ దగ్గర ఉన్న అకౌంట్ సంవత్సరం నుంచి మాకు ఇవ్వండి, ఎలా వర్కౌట్ అవుతుందో అని వాళ్ళు అడగడం జరిగింది. అలాగే ఉన్న దగ్గరలో ఉన్న అన్ని థియేటర్ల అకౌంట్లు కూడా పంపడం జరిగింది. ఇలాగ సంప్రదించాక హైదరాబాదు చాంబర్కి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ వరకు అది జరిగింది. హైదరాబాద్ చాంబర్ అన్నది వాళ్ళు అక్కడ ఎవరెవరు పడ్డారు, ఎవరెవరు పడ్డారు అన్నది అక్కడ జరిగింది, అంతవరకే జరిగింది. అక్కడ ఆ ప్రాసెస్ జరుగుతున్న లోపల హైదరాబాద్ మీటింగ్ జరగడం, హైదరాబాద్ మీటింగ్లో మొన్న దిల్ రాజు గారు చెప్పినట్టు బయటకు వచ్చి బంధు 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 అని జరగడం జరిగింది. అది అన్నది మాకు ఎవరికి సంబంధం లేదు. అది ఒకటి. నెక్స్ట్ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి అన్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే మాకు వెర్రి ఆనందం మాకు. ఎందుకంటే ఆయన సినిమా వస్తే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము. సినిమా వస్తే వెయ్యాలని చెప్పి ఒక ఆలోచన మాకు. ఆయన ఒక స్ఫూర్తి, సినిమా ఇండస్ట్రీకి ఒక స్ఫూర్తి ఆయన. అలాంటి వ్యక్తి సినిమాలు మేము వెయ్యాలని ఆనందం మాకు. పెర్సెంటేజ్ పర్సెంటేజ్ కాదు, అవి అద్దె పని వేస్తాం ఆయన సినిమాలు అలాంటి. అంటే ఆ ఇండస్ట్రీలో అలాంటి వ్యక్తులు ఉండడం మనకి ఇవాళ చాలా ఆనందకరమైన విషయం. అది ఏం జరిగిందంటే మార్చిలో సినిమా డేట్ అన్నారు. అది కొన్ని ప్రాబ్లం పరిస్థితుల వలన పోస్ట్పోండ్ అయ్యింది. ఇది ప్రాసెస్ జరుగుతుంది, అలా జరుగుతుంది. దాన్ని ఒక వారం రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి సినిమా డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. మేము అందరూ చాలా ఆనందపడ్డాం. అమ్మయ్య మన సినిమా వచ్చింది, సినిమా ఆడేద్దాం, ఎగ్జిబిట్లు అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు మనకి పవన్ కళ్యాణ్ అనుకున్నాం. ఈ లోపల మరి దాన్ని ఎలాగా వక్రీయించారో ఏం చేశారో తెలీదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి బంద్ చేస్తున్నారు, బంద్ అసలు బంద్ అన్న మాట ఎక్కడా రాలేదు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద ఆయన సినిమా చేయాలంటే ఇవాళ ఇండస్ట్రీలో ఆయన మాకు రాష్ట్ర ప్రభుత్వంలో వైస్ మాకు చాలా ఆనందం, గర్వం, మా సపోర్ట్ ఆయన. ఎప్పుడు కూడా చెప్తాడు ఆయన. ఇవాళ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈ హరిహర వీళ్ళు సినిమా, ఆ సినిమా తీస్తున్నారు ఆయన. హైదరాబాద్లో సెట్ వేశారు రత్నం గారు, యాభై లక్షలు అయింది దానికి. మళ్ళీ విజయవాడలో సెట్ వేయడానికి ఆయనే సొంత ఖర్చులు పెట్టి సెట్ వేయ, అది నాకు తెలుసు. అది ఆయన సొంత డబ్బులతో ఆ సినిమా సెట్ వేసి ఆయన షూటింగ్ చేస్తున్నాడు ఇవాళ. అలాంటి వ్యక్తిని మనం వదులుకోవడం అన్నది అది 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 ఎవరు కూడా అది సహించరాని నేరం ఇవాళ పరిస్థితులు. అతను అలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో ఎంత స్వార్థం నిస్వార్థంగా చేస్తున్నాడు. ఆయన వచ్చిన డబ్బులన్నీ కూడా ప్రజలకు పంచిపెడుతూ ఆయన కష్టంతో యాక్సిడెంట్ యాక్సిడెంటే తక్కువ కాదండి అది. రాత్రులు పోగులు కష్టపడాలి, లైటింగ్ పడద్ది, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి డైలీ చెప్పడం అలాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఇవాళ మన ఇండస్ట్రీలో ఉండడం చాలా గొప్ప మనకి. అలా అందువల్ల ఏంటంటే ఇవాళ మేము ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఈ ఏదో హరిహర వెల్లి గురించి మేము బంద్ చేస్తామని అన్నది అది నూటికి నూరు పాలు మేము అనలేం, ఇక్కడ జరగలేదు అలాంటి విషయంలో. అలాంటివి కాబట్టి దాన్ని మనం ఏ రకంగా బతికించుకోవాలి అనే ఆలోచనలో ఇవాళ మనకి పాత రోజుల్లో ఉండి ఆయన చేసేవారు వాళ్ళు ఎలాగుండో.